మన ప్రభువుని యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాక్య ధ్యానము నిమిత్తము మరి అనేక ప్రజల్లో ఉన్న ఒక మాట ఏంటంటే, ఇక్కడ ప్రభువారు చెప్పిన మాట శిష్యులకి ఏమని ఆయన బోధించాడు అంటే చూసుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో ఇలాగ రాయబడి ఉంది. చదువుతాను, చిత్తగించండి. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనుల్ని శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుడి యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసము ఇవ్వండి అని ఇక్కడ ప్రభువారు ఈ రీతిగా ఆయన కోరుతున్న భావన ఏంటంటే, ఆయన హృదయములో ఉన్న వాంఛ, ఆశ, ఆయన ఉద్దేశ్యము ఇక్కడ మనకి తెలియజేస్తున్నాడు. ఏమని? సమస్త జనులని నాకు శిష్యులుగా చెయ్యండి. ఇక్కడ గమనిస్తే ప్రేమైన దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, ఆయన మొట్టమొదటిగా తన హృదయములో ఉన్న ఆశని మనకి చూపిస్తూ ఉన్నాడు. ఆయన కోరుతున్నాడు ఏంటి? మనము కూడా ఆయనకి శిష్యులుగా మార్చబడాలని ఆయన ఉద్దేశపూర్వకంగా ఆయన ఆశపడుతున్నాడు. అంటే ఆయన హృదయములో ఉన్న ఆకాంక్ష, ఆశ లేక మనము ఆయన చిత్తమును నెరవేర్చడానికి ఇక్కడ అంటున్నాడు. శిష్యులకి చెబుతున్న మాట ఏంటంటే, సమస్త జనులని శిష్యులుగా చెయ్యుడి. ఇక్కడ సమస్త జనులు శిష్యులుగా చేయటము సాధ్యపడుతుందా? అసలుకి శిష్యులు శిష్యులు అన్న మాట ఎందుకు ప్రస్తావించాడు అని మనం చూసుకుంటే చూద్దాం. లోక లోక పద్నాలుగో అధ్యాయములో ఒక మాట, చక్కని మాట ప్రభువారు తెలియజేస్తున్నాడు. ఏంటయ్యా అంటే పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనము చూసుకుందాం. ఇక్కడ ఇరవై ఐదో వచన కానించి వద్దాం. బహు బహు జనసమూహము ఆయనతో కూడి వెళ్ళగా చూచున్నప్పుడు ఆయన వారి తట్టు తిరిగి, ఎవడైనను నన్ను నా వద్దకు వచ్చు నా వద్దకు వచ్చి తన తండ్రిని, తన తల్లిని, భార్యని, పిల్లలని, అన్నదమ్ములని, అక్క చెల్లెలని, తన ప్రాణమును సహా ద్వేషించకుంటే వాడు నాకు శిష్యుడుగా నేరుడు. ఇక్కడ అంటాడు, తండ్రిని, తల్లిని, అక్క చెల్లెలని, అన్నలని, సహోదరుల్ని వారితో సహా ద్వేషించకుంటే నాకు శిష్యుడు కానేరుడు అని మాట్లాడాడు. ఇక్కడ ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభు అంటున్నాడు, ఇక్కడ కూడా శిష్యుడుగానే శిష్యుడుగానే కోరుతూ ఉన్నాడు. ఇక్కడ తెలియజేయబడుతున్న మాట ఏంటంటే, యేసు ప్రభు వారిని నమ్ముకున్న వ్యక్తులు ఫస్ట్ తండ్రిని, తల్లిని, తర్వాత అన్నదమ్ములని, అక్క చెల్లెలని ద్వేషించకుంటే నాకు వారు పాత్రులు కానేరరు, ఆ శిష్యుడుగా శిష్యుడు కానేరుడు అని చెప్పాడు. ఇక్కడ గమనించండి, శిష్యుడు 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 అని. తర్వాత అపొస్తలుల కార్యములు పదకొండవ అధ్యాయములో కూడా ఆయన అంటాడు, మొట్టమొదటిగా క్రైస్తవులు ఆ అంతియొకయలో ఉన్న శిష్యులు క్రైస్తవులుగా అనబడిరి అని అక్కడ రాయబడి ఉంది. అపొస్తలుల కార్యములు పదకొండవ అధ్యాయము ఇరవై ఆరో వచనములో మరి వారు కలిసి ఒక సంవత్సరము ఆ సంఘములో కూడి బహు జన సమూహం వాక్యమును బోధించిరి. మొదట అంతియొకయలో ఉన్న శిష్యులు క్రైస్తవులు అనబడిరి. ఇక్కడ కూడా శిష్యులు అనే మాట మనము విన్నాం. శిష్యుడు శిష్యుడు అనే మాట ప్రభువారు ప్రస్తావిస్తూ ఉన్నాడు. ప్రభువునందు దేవుని బిడ్డలారా, శిష్యుడు ఏ సం ఏ సమయాలలో, ఏ ఏ పరిస్థితుల్లో శిష్యుడుగా ఉన్నవారిని మనం చూసుకుంటే, ఆ ఏలియా ఎలీషా ఏలియా ఎలీషా సంభాషణ మనము చూసినప్పుడు, ఆ యొక్క అధ్యాయము ధ్యానించినప్పుడు ఏలియా అంటాడు, నేను మరొక ప్రాంతము నుండి మరొక ప్రాంతానికి నేను వెళ్ళాలి, నన్ను విడిచిపెట్టి పో అంటాడు ఎలీషాతో. ఎలీషా అంటాడు, లేదు లేదు, యెహోవా జీవము తోడు నా జీవము తోడు నా తండ్రి నిన్ను నేను విడిచిపెట్టి పోలేను. అబ్బా, ఎంత చక్కని మాట. ఎలీషా చూడండి, ఎలీషా సమర్పణ చూడండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎలీషా ఏలియా ఎలీషాన్ని దర్శించినప్పుడు వెంటనే ఎలీషా తన యొక్క వ్యవసాయం చేస్తున్న ఆ యొక్క పశువులని అక్కడే విడిచిపెట్టి, వారి తల్లిదండ్రులని విడిచిపెట్టి వీరి వెంటనే ఆయన తన యొక్క గురువు గారు చెప్పిన మాట ఏంటంటే, నీవు నా వద్దకు వచ్చి మరి నాతో కలిసి దేవుని పని చేయాలి అన్నప్పుడు వెలి వెంటనే ఎలీషా చేసిన పని ఏంటంటే, తను అప్పుడు దాకా చేస్తున్న ఆ జీవనోపాధి నిమిత్తమైన ఆ పశువులని ఇక వెను తీయక, మళ్ళా తిరిగి చూడక వెంటనే వాటిని సంహారము చేసి సంహ సంహరించడమే కాకుండా ఆ యొక్క పశువులని వండి తన యొక్క గురువు గారికి మరి భోజనముగా అందించినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ శిష్యుడు అనే భావన మనం చూసుకున్నట్లయితే ఎంతగా ఈ ఏలియా ఎలీషా సంభాషణ అద్భుతంగా ఉంటుంది. గురువుగారేమో నా వద్ద నుండి నేను పలాని ప్రాంతంలోకి యెరికో నుండి మరి బెతేలుకు నేను వెళుతున్నాను, నన్ను విడిచిపెట్టి పో అంటాడు. ఎలీషా అంటాడు, నా తండ్రి యెహోవా జీవము తోడు నా జీవము తోడు నిన్ను నేను విడవను అని పదే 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 సంభాషణ. గురువుగారేమో ఒక పరీక్షలాగా శిష్యుడిగా వెళుతూ ఉంటాడు. శిష్యుడేమో లేదు లేదు నిన్ను నేను విడవను, విడబాయను, నిన్ను నన్ను మరణమే విడదీసినా సరే అన్నట్లుగా చూడండి, శిష్యుడు గురువు సంభాషణ ఇక్కడ మనకు కనపడుతుంది అక్షరాలుగా. ఇదే రీతిగా ఇక్కడ శిష్యుడు చేస్తున్న పని ఏంటంటే, యేసు ప్రభు వారు కూడా కలవరిగిరి.